పాడి పంటలు చూస్తున్న రైతు సోదరులకు నమస్కారాలు. నా పేరు డాక్టర్ కె ఈరేష్ కుమార్, సహఆచార్యునిగా ఉద్యాన కళాశాల అనంతరాజుపేట, డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీలో పనిచేస్తున్నాను. ఈరోజు టాపిక్ ఉద్యాన పంటలలో సూక్ష్మ సాగు నీటి పద్ధతి. దీన్ని ఇంగ్లీష్లో మైక్రో ఇరిగేషన్ సిస్టమ్స్ అని అంటారు. ఉద్యాన పంటలలో సూక్ష్మ సాగు నీటి పద్ధతి వ్యవసాయం కలకాలం కొనసాగించాలి అంటే, సుస్థిరంకి తావు ఇవ్వాలంటే ముందుగా మనం సాగునీటి వినియోగం పైన దృష్టి సాధించాలి. సాగునీటిని పొదుపుగా శాస్త్రీయంగా వాడుకునే విధానాన్ని సూక్ష్మ నీటి సేద్యం అని అంటారు. డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ ఏర్పాటు చేసుకున్నాక నిర్వహణ విషయంలో అనేక సందేహాలు తలెత్తుతుంటాయి. డ్రిప్ను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, నిర్వహణ ఎలా చేయాలి, పోషకాలు అందజేతలో ఎలాంటి మెలకువలు అవసరం అనే దానిపైన అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. సాధారణంగా పంటలకు సరైన సమయంలో, సరైన పద్ధతిలో, సరైన వాతావరణంలో, సరైన రీతిలో, సరైన వేరు భాగంలో మనం నీరు అందించడంలో మాత్రమే అధిక దిగుబడులు సాధించగలుగుతాం. ఇది సూక్ష్మ నీటి సాగు పద్ధతి ద్వారానే సాధించవచ్చు. సూక్ష్మ నీటి పద్ధతిలో రెండు రకాలు, ఒకటి బిందు సేద్యం, ఇంకోటి తుంపర్ల సేద్యం. నీటిని బిందుల రూపంలో వేర్ల దగ్గర అందించేదాన్ని బిందు సేద్యం అని అంటారు. అదే నీటిని వర్షం రూపంలో గాలిలో వెదజల్లినప్పుడు అవి పంటలపైన కానీ నేలపైన కానీ పడినప్పుడు దానిని తుంపర్ల సేద్యం అని అంటాం. సూక్ష్మ నీటి పారుదల వ్యవస్థను ఎంచుకొని వ్యవస్థను విజయవంతం చేయాలంటే ముందుగా ఈ విషయాలను పరిశీలించి సరైన రూపకల్పన చేయాలి. దాంట్లో భాగంగా ముందుగా సర్వే, భూమిని సర్వే చేసి ఒకవేళ మన భూమి ఎత్తుపల్లాలు ఉన్నట్లయితే వాళ్ళు ఎటువైపు ఉందో చూసుకొని అటువైపుగా మెయిన్ సబ్లైన్ ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత నీటి లభ్యత, మనకి నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా చూసుకోవాలి. ఒకవేళ నీళ్లు బోరు బావుల నుంచి తీసుకొస్తున్నాము, లేకుంటే చెరువుల నుంచి వస్తున్నాయి, నదుల నుంచి వస్తున్నాయి కూడా చూసుకొని, సో ఒకవేళ నీరు చెరువుల నుంచి నదుల నుంచి వచ్చే పని అయితే సో వాటిలో చెత్త చెదారం ఎక్కువ ఉంటుంది, మట్టి ఇసుక అనేది ఉంటుంది కాబట్టి సో అట్లాంటి వాటిని మనం మట్టిని అరికట్టాలంటే సో శాండ్ ఫిల్టర్స్ లేకుంటే హైడ్రోసైక్లోన్ ఫిల్టర్స్ అనేది వాడాలి. ఒకవేళ నీరు బోరు బావి నుంచి వాడుతున్నామంటే సో దాంట్లో చెత్త చెదారము మట్టి అనేది తక్కువ ఉంటుంది కాబట్టి సో అట్లాంటి వాటికి మనం డిస్క్ ఫిల్టర్స్ కానీ స్క్రీన్ ఫిల్టర్స్ కానీ వాడినట్లయితే మనకి ఎంతో లాభదాయకం. తర్వాత మట్టి రకం అనేది కూడా చాలా ముఖ్యం. ఈ మట్టి ఎందుకంటే నీటిని నిలుపుకునే సామర్థ్యం ఉంటుంది. సో నేలను బట్టి కూడా మారుతుంది. సో స్ప్రింక్లర్ను బిగించే ముందు మట్టి యొక్క ఆకృతి, నిర్మాణం ఏంటి, సాంద్రత ఏంటి, నేల లోతు ఏంటి, నీరు చొరబాటు రేటు ఎట్లా ఉంది కూడా చూసుకోవాలి. తర్వాత మనం వేసుకున్న పంట వాతావరణం కూడా చూసుకోవాలి. పంట యొక్క నీటి అవసరం అనేది అక్కడ ఉన్న పంట యొక్క ఎవాపరేషన్ మీద, ట్రాన్స్పిరేషన్ మీద, గాలి యొక్క వేగము, గాలిలోని తేమ దాన్ని బట్టి కూడా ఉంటుంది. మళ్ళీ పంట ఎదుగుదల మీద కూడా ఆధారపడి ఉంటుంది. తర్వాత పంట ఏ రకం పంట వేసాము, పంటకి నీరు ఎంత అవసరమో, మొక్కలకు మొక్కల మధ్య దూరం ఎంత ఉంది, సాళ్ళ సాళ్ళ మధ్యలో దూరం ఎంత ఉంది, ఎందుకంటే ఒక్కొక్క దశలో ఒక్కొక్క నీరు అనేది అవసరం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి జల సంబంధమైన లక్షణాలు, దీన్ని ఇంగ్లీష్లో హైడ్రాలజికల్ ప్రాపర్టీస్ అంటారు. నీరు నేలలోకి చొచ్చుకుపోయే రేటుని ఎక్కువగా ఉంటుంది అనుకుంటే అది నీటి నష్టం మరియు నేల అనేది కోతకు దారితీస్తుంది. అనుకూలమైన వాతావరణంలో మంచి నీటి పంపిణీ అధిక సామర్థ్యం కోసం గంటకి మూడు నుంచి నాలుగు ఎంఎం నీరు అనేది చొచ్చుకోలేదు అనుకోండి, అది చాలా మంచి విషయము. తర్వాత గాలి యొక్క వేగం మరియు దిశ, సో ఇది ఎక్కువగా స్ప్రింక్లర్ పైన అధిక ప్రభావం చూపిస్తుంది. గాలి యొక్క దిశ వేగాన్ని బట్టి స్ప్రింక్లర్ స్ప్రింక్లర్ మధ్య స్పేసింగ్ అనేది డిసైడ్ చేస్తారు. తర్వాత నీటి నాణ్యత, మనం ఎక్కువ వాడే నీటిలో ఎక్కువగా లవణాలు, శుద్ధ రసాయనాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇవి ఉన్నట్లయితే స్ప్రింక్లర్లో కానీ డ్రిప్లో కానీ చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, అవి బ్లాకేజ్ అవుతాయి.
సో స్ప్రింక్లర్ వ్యవస్థ కానీ డ్రిప్ వ్యవస్థ కానీ ఏర్పాటు చేసుకో ముందు నీటిని ఒకసారి పరీక్షించి ఏర్పాటు చేసుకోవాలి. మొదటగా మనం మాట్లాడుకున్నట్లయితే బిందు సేద్యం గురించి మాట్లాడుకోవాలి. సో బిందు సేద్యం ఏంటంటే మనకు నీరు బొట్టు బొట్టుగా లేటరల్ పైప్ ద్వారా నేల ఉపరితలం పైన కానీ నేల దిగువన కానీ సో గంటకి ఒకటి నుంచి పన్నెండు లీటర్లు అనేది డ్రిప్పుల ద్వారా కానీ డ్రిప్పులు కానీ ఎమిటర్స్ అని కూడా అంటారు. సో గంట నుంచి ఒకటి నుంచి పన్నెండు లీటర్లని తక్కువ పీడనంతో కానీ విడుదల చేసి వేరు మండలం దగ్గర నీరు అనేది విడుదల చేసాం అనుకోండి, దాన్ని బిందు సేద్యం అంటారు. ఇక్కడ చాలా లాభాలు ఉన్నాయి. బిందు సేద్యం ద్వారా మనం నీటి వినియోగం అనేది తొంభై నుంచి తొంభై శాతం వరకు వినియోగించుకోవచ్చు. అదే స్ప్రింక్లర్ పద్ధతిలో అయితే డెబ్బై ఐదు శాతం వరకు నీటిని వినియోగించుకోవచ్చు. అదే సాధారణ రైతు పద్ధతి దాన్ని ఫ్లడ్ ఇరిగేషన్ అంటాం. సో దీనిలో వచ్చి నలభై శాతం వరకు వరకు నీటిని వినియోగించుకోవచ్చు. తర్వాత డ్రిప్ పద్ధతిలో అమర్చే పరికరాలు మూడు భాగాలుగా విభజించవచ్చు. అవి మొదటివి నీటిని ఎరువులు అందించే విభాగం, దీన్ని హెడ్ కంట్రోల్ యూనిట్ అంటాం. ఈ హెడ్ కంట్రోల్ యూనిట్లో ముఖ్యంగా మనకి పంప్ ఉంటుంది, తర్వాత హెడ్ రెగ్యులేటర్ ఉంటాయి, వాల్స్ ఉంటాయి, తర్వాత ఫిల్టర్స్ ఉంటాయి, ఫెర్టిగేషన్ యూనిట్ ఉంటుంది, ప్రెషర్ రెగ్యులేటర్ ఉంటుంది. సో ఈ పంప్ వచ్చేసి రెండు రకాల పంపులు ఉంటాయి, సెంట్రిఫికల్ పంపు, సబ్మర్జల్ పంపు ఉంటుంది. ఒకవేళ మనం నీరు తక్కువ లోతు నుంచి తీస్తున్నాం అనుకోండి, సో సెంట్రిఫికల్ పంప్ అనేది సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ లోతు నుంచి తీయాలి, ఎనిమిది అడుగుల పై నుంచి తీయాలనుకోండి, సో సబ్మర్జల్ పంపు అనేది వాడుకుంటే మంచిది. తర్వాత ఫెర్టిగేషన్ యూనిట్, నీటితో పాటు ఎరువులు ఇచ్చేదాన్ని ఫెర్టిగేషన్ యూనిట్ అంటారు. సో ఈ ఫెర్టిగేషన్లో చాలా రకాలు ఉన్నాయి. వెంచరీ పద్ధతి ద్వారా ఇచ్చవచ్చు, ఫెర్టిగేషన్ ట్యాంక్ ద్వారా ఇచ్చవచ్చు, హైడ్రోసైక్లోన్ పంప్ ద్వారా కూడా ఇచ్చుకోవచ్చు. తర్వాత ఫిల్టర్స్ వచ్చేసి చాలా రకాల ఫిల్టర్స్ ఉన్నాయి. ఇది కూడా ఫిల్టర్స్ కూడా హెడ్ కంట్రోల్ యూనిట్లో వస్తుంది. Like hydrocyclone filters, sand filters, screen filters, disc filters, ఇవన్నీ ఇందాక ఇంతకుముందు మనం చర్చించుకున్నాము. తర్వాత లాస్ట్కి వచ్చేసి ప్రెషర్ రెగ్యులేటర్స్, తర్వాత ప్రెషర్ గేజెస్, తర్వాత ఎయిర్ వాల్స్ కూడా ఉంటాయి. ఒకవేళ మన పైప్లో నీ ఎయిర్ అనేది పట్టింది అనుకోండి, ఆ ఎయిర్ వాల్ ద్వారా మనకి ఓపెన్ చేసాం అనుకోండి గాలి అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత రెండో ముఖ్య విభాగం వచ్చేసి నీటిని విస్తరింపు చేయ విభాగము. నీటి బోర్ బావి నుంచి పంట దాకా తీసుకొచ్చే దానిని నీటిని విస్తరింపు చేయ విభాగం అంటారు. దీనినే water carrier system, water conveyance system అంటారు. సో దీంట్లో సబ్ లైన్, మెయిన్ లైన్ ఉంటాయి. So sub line, main line వచ్చేసి పీవీసీ, హెచ్డిపి మెటీరియల్తో తయారు చేయబడి ఉంటుంది. సో మెయిన్ లైన్ వచ్చేసి వ్యాసం వచ్చేసి అరవై మూడు ఎంఎం వ్యాసం ఉంటుంది. దీనికి నాలుగు నుంచి పది కేజీల స్క్వేర్ సెంటీమీటర్ పీడను తట్టుకునే శక్తి ఉంటుంది. అదే సబ్ లైన్కి వచ్చేసి ఇది కూడా హెచ్డిపి కానీ పీవీసీ మెటీరియల్తో తయారు చేయబడి ఉంటుంది. సో దీని వ్యాసం వచ్చేసి ముప్పై రెండు ఎంఎంలు నుంచి డెబ్బై ఐదు ఎంఎంల వరకు ఉంటుంది. సో ఇది రెండు పాయింట్ ఐదు కేజీ పర్ స్క్వేర్ సెంటీమీటర్ పీడనం తట్టుకునే శక్తి ఉంటుంది. తర్వాత లాస్ట్ ఇది మూడో విభాగము, నీటిని సక్రమ రీతిలో సరఫరా చేయు విభాగం. దీన్ని వాటర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అని అంటాం. సో ఈ దీంట్లో వచ్చేసి లేటరల్స్ వస్తాయి. సో లేటరల్స్ వచ్చేసి ఎల్డిపి, ఎల్ఎల్డిపి అనే మెటీరియల్తో తయారు చేయబడి ఉంటుంది. సో దీంట్లో వ్యాసాలు రకరకాల సైజు ఉంటాయి. సో పది ఎంఎం, పన్నెండు ఎంఎం, పదహారు ఎంఎం, ఇరవై మీటర్ల డైమ్ ఉంటుంది. సో దీని యొక్క దీనిలో పీడనం వచ్చేసి ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ ఐదు కేజీ పర్ స్క్వేర్ సెంటీమీటర్ పీడనం తట్టుకునే శక్తి ఉంటుంది. సో దీంట్లో ఫ్లష్ వాల్స్ ఉంటాయి, ఎండ్ క్యాప్స్ ఉంటాయి, వేరే వేరే భాగాలు కూడా ఉంటాయి. మనకి ముఖ్యంగా డ్రిప్లో రెండు రకాలు, online drip system, inline drip system. Online drip system వచ్చేసి ఎక్కువగా కూరగాయల మొక్కలకి, పండ్ల తోటలకి యూజ్ చేస్తాము. పండ్ల తోటల్లో ఎక్కువగా మామిడి, బొప్పాయ, అరటి, చీని నిమ్మ తోటలో యూజ్ చేస్తాము. సో ఇక్కడ ఈ ఆన్లైన్ డ్రిప్లో ఏంటంటే లేటరల్ పైప్ పైన గ్రోమెట్ సాయంతో మనం బిగిస్తాము. లేటరల్ పైప్ చివర్లో కూడా ఎండ్ క్యాప్ అనేది ఉంటుంది. అదే ఇన్లైన్ డ్రిప్ సిస్టమ్ అనేది మనకి కనిపించదు. ఇన్లైన్ డ్రిప్ సిస్టమ్ మనం పైప్ని కట్ చేసి లోపల చూస్తే కానీ మనకి ఇన్లైన్ డ్రిప్ అనేది కనప కనిపిస్తుంది. ఈ ఇన్లైన్ డ్రిప్ సిస్టమ్ ఎక్కువగా చాలా పద్ధతులు పండించే పంటలకి మరియు కూరగాయల మొక్కలకి వాడతాము. డ్రిప్ వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ముందుగా చర్చించుకున్నట్లయితే ఈ డ్రిప్ వల్ల యాభై శాతం సాగునీరు ఆదా అవుతుంది. ఎరువులు ఇరవై నుంచి నలభై శాతం వరకు ఆదా చేయొచ్చు. విద్యుత్ కూడా నలభై శాతం వరకు ఆదా చేయొచ్చు. ఒకవేళ మన నేల అనేది ఎత్తు పొలాలు ఉన్నప్పటికీ కూడా ఈ డ్రిప్ ఎంతో లాభదాయకము. సో ఈ డ్రిప్ వల్ల అధిక దిగుబడులు సాధించవచ్చు. రైతులు ఏంటంటే కాలువలు తవ్వుతుంటారు, బోదలు చేస్తుంటారు. సో ఒకవేళ ఈ డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ వాడుకున్నట్లయితే కాలువలు తవ్వడం, బోదులు తవ్వడము, ఎరువులు చల్లడము, ఇవన్నీ శ్రమతో కూడిన పనులు. సో ఇవన్నీ కూడా తగ్గించుకోవచ్చు. లేబర్ ఖర్చులు కూడా తగ్గు తగ్గుతుంది. ఈ డ్రిప్ వల్ల కలుపు అనేది కూడా తగ్గుతుంది. భూమి అనేది కోత గురి కాకుండా ఉంటుంది. సో ఈ డ్రిప్ పద్ధతి అన్ని పంటలకే వాడుకోవచ్చు, ఎక్కువగా పండ్ల తోటలు, కూరగాయలు, పూల మొక్కలకి. సో ఈ డ్రిప్ పద్ధతిలో ఎక్కువగా మనకి ఖర్చు అయ్యేది లీటర్లో ఎక్కువగా ఎక్కువ శాతం ఖర్చు అవుతుంది. ఒక యాభై శాతం ఖర్చు వచ్చి లీటర్లకే వస్తుంది. సో ఈ లీటర్ల ఖర్చుని తగ్గించుకోవాలంటే రైతులు పేడ్రో అనే పద్ధతిని పాటించడం వల్ల, ఈ పేడ్రో ఏంటంటే రెండు చాలా మధ్యలో ఒక లీటర్లు కానీ వేసామనుకోండి, సో మనకి దీన్ని పేడ్రో అంటాం. ఈ పేడ్రో పద్ధతి పాటించడం వల్ల మనకి యాభై శాతం వరకు ఖర్చు అనేది కూడా తగ్గించుకోవచ్చు. సో ఇది క్లుప్తంగా ఉద్యాన పంటలు సూక్ష్మ నీటి పద్ధతి గురించి. సో రైతు సోదరులకి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే నన్ను ఎప్పుడైనా సంప్రదించవచ్చు. నా number nine six four two eight two nine two three two. So నా పేరు డాక్టర్ కె ఈరేష్ కుమార్, సహచరునిగా ఉద్యాన కళాశాల అనంతరాజుపేట, డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీలో పనిచేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాడి పంటల యాజమాన్యానికి నా ధన్యవాదాలు.